pawan kalyan మనకి డిప్యూటీ సీఎంతో పాటు ఆయన కొన్ని శాఖలు తీసుకున్నారు. అదేంటంటే గ్రామాలని, ఇప్పుడు మన భారతదేశానికి గ్రామాలే పట్టుకొమ్మ కాబట్టి, ఏ రాష్ట్రానికైనా గ్రామాలే పట్టుకొమ్మలు కాబట్టి, ఇప్పుడు నగరాలు నాలుగు ఉంటే ఎగ్జాంపుల్గా, పట్టణాలు పది ఉంటాయి, గ్రామాలు వేలల్లో ఉంటాయి. ఆ గ్రామాలకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖ, అలా గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ జల అభివృద్ధి, ఇలాగా మళ్ళా అలాగే అటవీ శాఖ, ప్రకృతి పర్యావరణానికి సంబంధించిన శాఖలు కొన్ని ఆయనకి దక్కాయి. ఆయన దాన్ని చాలా గౌరవప్రదంగా వాటిని నిర్వహిస్తున్నారు చెప్పాలి. అయితే దీనికన్నా ముందు ఒక విషయం చెప్పాలి. పవన్ కళ్యాణ్ ఆలోచనలో మార్పు తీసుకురావాలి, ప్రజల జీవన విధానంలో మార్పు తీసుకురావాలి, జీవన శైలిలో మార్పు రావాలి, వాళ్ళ అభివృద్ధిలో మార్పు రావాలనే ఆ తతంగంతో ఆయన ఇవన్నీ అవినీతి పరుల చేతుల్లోనే మొత్తం సంపదలన్నీ ఉండిపోతాయి, సామాన్య ప్రజలు అలాగా ఉండిపోతారు, వాళ్ళ జీవన గతి మారాలనే ఉద్దేశంతోనే ఒక సదుద్దేశంతో ఆయన ఈ రాజకీయాలు లో సమూలంగా మార్పు తీసుకురావాలి, ప్రక్షాళన తీసుకురావాలి, ఇప్పుడున్నది కరెక్ట్ కాదు, ప్రజల విధి విధానాలు మారాలి అనే ఉద్దేశంతో ఆయన తీసుకున్నారు. అందులో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో. సరే, ఈ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలన్నీ వినూత్నంగా ఉంటాయి, చాలా కొత్తగా ఉంటాయి. దానికి తోడ్పాటు మన కూటమి ప్రభుత్వం ఇస్తుంది, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కూడా చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు మన మన ప్రజల్ని కానీ మన సమాజాన్ని కానీ ఎవరో వచ్చి ఏదో చేస్తారు, ఎవరో ఉద్దేశిస్తారు అనుకోవడం లేదు. మనలో అలసత్వం పోవాలి, మనకు ఒక రకమైన చైతన్యం రావాలి. ఇక విషయానికి వస్తే స్వచ్ఛ భారత్ అని చెప్పి ఒక కార్యక్రమానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దశాబ్దం కిందట శ్రీకారం చుట్టాడు. స్వచ్ఛ భారత్, ఆ స్వచ్ఛత అనే మాటలోనే ఎంతో ఇది ఉంది, అర్థం ఉంది, దాన్ని ప్రత్యేకించి ఇప్పుడు ఏ రకంగా అయితే ఏదో ఉందో అలా కాకుండా స్వచ్ఛ భారత్ ఉండాలి. స్వచ్ఛ భారత్ ఉంటే రాష్ట్రాలన్నీ స్వచ్ఛంగా ఉంటే, స్వచ్ఛ రాష్ట్రాలు ఉంటే స్వచ్ఛ. అలాగే చూస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, చంద్రబాబు గారు ఉన్నారు, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే ఒక సిద్ధాంతంతో వాళ్ళు ముందుకు వెళ్తారు అనమాట. అలాగే ఆ అదృష్టం కొద్దీ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి మనసులో ఎన్నో ఆలోచనలు ఉంటే ఆయనకి స్వచ్ఛాంధ్ర అంటే ఆయనకి ఏంటంటే చెత్త నుండి చెత్త నుండి సంపద సృష్టించాలి అనే ఒక అద్భుతమైన థాట్ ఉందన్నమాట. ఇప్పుడు కూడా మనం వింటూ ఉంటే కథలు, ఈ చెత్త నుండి అంటే మనం వాడి పడేసినటువంటి వ్యర్థ పదార్థాల నుండి బోల్డంత రీయూజ్ చేయడం వల్ల బోల్డంత ఆదాయం కూడా వస్తుందన్నమాట. ఈ చెత్త అనేది పేరు వినడానికి చెత్త అన్నట్టు వినపడుతుంది, కానీ దీని నుండి ఎన్నో చేయొచ్చు. ఈ చెత్తని నివారించి మొత్తం అంతా స్వచ్ఛత క్రియేట్ చేయొచ్చు. చెత్తను నివారిస్తే, చెత్త తీసేస్తే ఉంది సమాజంలో అంతా స్వర్ణ భారతమే, స్వచ్ఛ భారతమే. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా అంటే ఒక్క పోలిక ఇక్కడ చెప్పాలి, తప్పట్లేదు. ఇంతకుముందు ఈ ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో మనం వాడేగా మిగిలిన వ్యర్థ పదార్థాలు అందరినీ చెత్త అనొచ్చు. ఈ చెత్త విషయంలో చూస్తే ఇంతకు ముందు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ చెత్త పన్ను అని చెప్పి ఒక విచిత్రమైన పన్ను పెట్టారు. మనం వాడే చెత్త మీద పన్ను మీద కూడా ఒక పన్ను కట్టాలి అని చెప్తే అది చాలా తీవ్రమైన విమర్శకు గురి కాబడింది. ఒక రకంగా ఆ ప్రభుత్వానికి మైనస్లో అది ఆ ప్రభుత్వం ఓడిపోవడానికి పదకొండు మంది ఎమ్మెల్యేలకే పరిమితం అవడానికి కారణం ఒక చెత్త కూడా ఒక కారణం వచ్చింది. ఎందుకంటే ఆ చెత్తకు సంబంధించి పన్ను వేయడం ప్రతి ఇంటికి సుమారు వంద రూపాయలు ఎంతో, అది చాలా విమర్శలకి దారితీసింది అనమాట. ఆ విషయంలో బాగా విమర్శలకు దారితీసింది. అది ఎంత ఉన్నా తీయలేదు. తర్వాత కూటమి ప్రభుత్వం ఆ చెత్త పన్ను తీసేశారు. తర్వాత వాళ్ళు ఒక వినూత్న పథకానికి అది అంటే ఒక ఒక సామాజిక లక్ష్యంతో ముందుకు సాగుతున్నప్పుడు ఈ క్రెడిట్ ఎవరిది అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రజలు కూడా ఆ ప్రభుత్వంతో సహకరిస్తే చెత్త రహిత వ్యర్థ పదార్థ రహిత గ్రామాలు ఏర్పడతాయి. అదే ఇంతకుముందు కూడా ఇది ఆల్రెడీ స్వచ్ఛ ఆంధ్ర దాంట్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం మున్సిపాలిటీలు ఇలాంటి చోట్ల పట్టణాల్లో మున్సిపాలిటీల్లో వాటిల్లో కూడా ఈ చెత్త సంబంధించినటువంటి ఒక స్వచ్ఛ రథం ఒక స్వచ్ఛ రథం అని ఒకటి ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు వాడేసినటువంటి వ్యర్థ పదార్థాలు, ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటారు. ఆ ప్లాస్టిక్ మన దాంట్లో ఎక్కువైపోయింది. చాలా చట్టాలు తీసి ప్లాస్టిక్ వాడాల వాడొద్దు అని చెప్పినా కూడా అతి గత్యంతరం లేకుండా పోతుంది. ఎందుకంటే పొద్దున్న పాల ప్యాకెట్ల దగ్గర నుంచి మనం వాడే నూనె ప్యాకెట్ల దగ్గర నుంచి ఆ కవర్లన్నీ ప్లాస్టిక్తోనే. అదే రకంగా చూస్తే అట్టపెట్లు, ఈ రకంగా అలాగే మనం ఎప్పుడు కూడా అందరం కూడా ఈ రోజున నీళ్ళ బాటిల్స్, మనకి ఏదైనా కావాలంటే బాటిల్స్లో నీళ్లు, ఆ ప్లాస్టిక్ బాటిల్స్, ఇవన్నీ ప్రతిరోజు వాడడం వల్ల అవి ఎక్కడ కూడా పడేయడం వల్ల ఆ మురుగు పెరిగిపోవడం, ప్లాస్టిక్ కరగపోవడం భూమిలో పెద్ద పెద్ద దాంతో ఎంతో పొల్యూషన్ ఏర్పడింది జరుగుతుందన్నమాట. అయితే ఇది పట్టణాల్లో మూడో శనివారం ఇది జరుగుతుంది, చెత్త సేకరణ జరుగుతుంది. ఆ చెత్త నుంచి సంపద సృష్టించాలన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆలోచన అదంతా ప్రత్యేకంగా. ఇప్పటికే అభివృద్ధి చెందిన దేశాల్లో మనం వాడి పడేసిన చెత్త, ఎందుకు పనికిరాదనుకున్న చెత్త నుంచి కూడా ఎంతో సంపాదిస్తారు. ఇటీవల ఒక న్యూస్ చూస్తే బొంబాయిలో కూడా ఒక అతను ఎవరో ఈ చెత్త ఒకటి సేకరించి మూడు వేల కోట్లు ఎంతో ఆర్జించాడని చెప్పి ఒక వార్త ఆ మధ్య విన్నాం. అలాగే ఇక్కడ కూడా మన ఊళ్ళలో కూడా స్క్రాప్ మనం వాడి పడేసినటువంటి అల్యూమినియం, స్టీలు, ఇలాంటి సీవండీలు, ఇలాంటి ఆ ఫ్యాన్లు వాడి పడేసిన పాడైపోయిన మళ్ళీ ఎలక్ట్రికల్ వస్తువులు, కంప్యూటర్ వస్తువులు ఇవన్నీ కూడా చెత్త కొనుక్కోవడానికి వస్తారు. వాళ్ళు దాన్ని మళ్ళీ రీయూజ్కి పంపించి మళ్ళీ మారు బేరం పెట్టుకుని కోటీశ్వరులైన వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇక్కడ ఇస్తే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమానికి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి చెప్పారని చెప్పి చెప్పాలి, శ్రీకారం చుట్టారని చెప్పాలి. ఇదంతా ఒక పెద్ద ప్రాజెక్టు. దీంట్లో భాగంగా పైలట్ ప్రాజెక్టుగా రీసెంట్గానే గుంటూరు పత్తిపాడు రూరల్ మండలం అక్కడ లాలూపురం అనే ఒక ఊర్లో ఈ చెత్త సేకరణకు సంబంధించి, చెత్త నిర్మూలనకు సంబంధించి ఒక స్వచ్ఛ రథం, చెత్తను తొలగించాలి, స్వచ్ఛత నెలకొల్పాలంటే ఒక స్వచ్ఛ రథం అనే పేరుతో ఒక రథం వస్తుందట ప్రతిరోజు కూడా ఆ ఊర్లో. ఇది ఒక పైలట్ ప్రాజెక్టు. ఇక్కడ ఆటోమేటిక్గా సక్సెస్ ఏముంది, మంచి సంకల్పానికి భగవంతుడి తోడ్పాటు ఉంటుంది, ప్రజల తోడ్పాటు ఉంటుంది. కాబట్టి ఆ గ్రామం పరిశుభ్రంగా ఉండాలంటే వాళ్ళు అంటే ఏదో కాకుండా, ఇప్పుడు చిన్నప్పుడు కూడా చూస్తే మనం ఏదైనా మన దగ్గర ఇంట్లో ఉన్న చెత్త ఇస్తే వాడు అచ్చు వేరుశనగ పప్పు అచ్చు అలాంటివి ఇచ్చేవాడు. తర్వాత న్యూస్ పేపర్లు, అట్టపెట్టెలు అలాంటివి అమ్మేస్తే ఇప్పుడు కూడా కొనుక్కుంటూ ఉంటారు. వాళ్ళు కొనుక్కుని దాని కిలో లెక్క ఏదో కిమ్మత్ కట్టి ఐదు రూపాయలు పది రూపాయలు మనకి ఇస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ ఇళ్ళలో ఉన్న స్వచ్ఛ కూడా వాళ్ళు ఆ డబ్బు ఇవ్వడంలో రెండు రెండు ప్రయోజనాలు ఉన్నాయి. రెండు ప్రయో దీనివల్ల ఏంటి ఆ ప్రయోజనాలు, ఒకటేంటంటే వాళ్ళ ఇంట్లో చెత్త అంతా అక్కడక్కడ పడేసి ఆ గ్రామాన్ని కాలుష్యం పెంచడం కాకుండా వీడికి పది రూపాయలు కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన స్వచ్ఛరథం ప్రతి చోటకు వచ్చినప్పుడు వాళ్ళ ఇళ్ళలో ఇంతకుముందు చెప్పిన సింగిల్ యూజ్ పాల ప్యాకెట్లు, కవర్లు, అలాగే నూనె ప్యాకెట్ల కవర్లు, ఇలా రకరకాలు ఉంటాయి కదా. పాత ఇత్తడి గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు, సిమెంట్ గిన్నెలు, ఇలాంటివి అవి అన్నీ కూడా ఈ చెత్త రథం వచ్చినప్పుడు ఆ రథంలో వాళ్ళకి ఇచ్చేస్తే దానికి విలువ విలువ కట్టి ఇంత విలువ ఉంటుంది మీకు అని చెప్పి చెప్పించి దానికి సరిపడా ఒక నిత్యావసర వస్తువులు ఇస్తున్నట్టుగా ఆ స్వచ్ఛ రథం తయారు చేశారు. అంటే స్వచ్ఛ రథాలు ఏంటంటే ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిత్యావసర వస్తువులు ఏదో పంపిస్తాం అని కొన్ని ఈ నిత్యావసర వస్తువులు రేషన్ కోసం అని కొన్ని ఆ వెహికల్స్ కొన్నారు వాళ్ళు. ఆ కొంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేత రేషను ఎవరింటికి వాళ్ళకే పంపుతాం అని చెప్పి ఆ వాహనాల విలువ పెద్ద ఉపయోగం లేక పడిపోయింది. ఆ వాహనాలకు నడిపే డ్రైవర్స్ కానీ వాళ్ళందరూ కూడా పని లేకుండా పోయిందని ఉద్దేశంతో ఆ వాహనాలని ఇప్పుడు స్వచ్ఛ రథాలుగా మలుస్తున్నట్టుగా అర్థమవుతుందన్నమాట. ఆ వాహనాల్ని పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు అలాగే ఆయనకి ఆయన ఇష్టపడి తెచ్చుకున్నటువంటి ఐఏఎస్ మరి ఆ కృష్ణతేజ్ గారు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేసి ఇది అఫ్కోర్స్ మోడీ గారి మనసులోంచి క్రియేట్ చేసిన స్వచ్ఛ భారత్కు అనుబంధంగా స్వచ్ఛాంధ్ర, దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా అద్భుతమైన ఆలోచన ఉన్నాయి. దీనికి అమల్లో పరచడానికి వీళ్ళ ఆలోచన తెలిసి ఆ స్వచ్ఛ రథంలో సగభాగం ఈ వీళ్ళు ఇచ్చేటువంటి చెత్త అంటే ఆ ప్లాస్టిక్ కావచ్చు, ఆ అట్టలు కావచ్చు, పేపర్లు కావచ్చు, పాలిథిన్ కవర్లు కావచ్చు, ఏదైనా సరే ఆ ఊళ్ళల్లో ఇంకా అక్కడక్కడ కనపడవు. అక్కడ కనపడకుండా వాళ్ళు సేకరిస్తారు. తర్వాత ఇంకో దాంట్లో సగభాగం అయిపోయింది, వెనకాల భాగంలో నిత్యావసర వస్తువులన్నీ పెడుతున్నారు. పప్పు, ఉప్పు, ఇరవై ఇరవై రకాల నిత్యావసర సరుకులు. ఒకళ్ళు వచ్చి ఇన్ని ఇంత చెత్త ఉందని చెప్పి ఒక బొట్టడు వాళ్ళకి ఇస్తే, అమ్మ మీకు ఇవి ఇస్తాం, ఇవి వస్తాయి మీకు అని చెప్పి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు ఆనందంగా ఆ నిత్యావసర సరుకులు ఇవ్వడం, అలాగే చెత్త వాళ్ళ ఇంట్లోంచి బయటకు పోతుంది. ఇది ప్రభుత్వానికి వెళ్తుంది. తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుంది, దీన్ని రీసైకిల్ చేస్తారా, దీన్ని మళ్ళా ఏం చేస్తారా అని ప్రభుత్వం తన పద్ధతిలో తను ఆలోచిస్తుంది. ఇప్పటికే మనకి ఇలా చేయడం వల్ల ప్రతి పల్లెటూరులో కూడా ఒక చైతన్యం వస్తుంది. ఈ స్వచ్ఛరథం వస్తుందంటే మనం ఇచ్చేద్దాం, మనం మన దగ్గర ఇంట్లో ఎందుకు అలా పెట్టుకోవడం, ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఏదో అమెజాన్లోని ఏదో బుకింగ్లోనో లేకపోతే జొమాటో, స్విగ్గీ అలాంటి చోట్ల కూడా మన కవర్లు, ప్లాస్టిక్ కవర్లు, లేదా ఈ కవర్లు ఆ కవర్లు, అలాగే ఇప్పుడు మనం ఏ చెప్పులు కొనుక్కుంటాం ఒక అట్టపెట్టి వస్తుంది, అది ఏం చేసుకుంటాం, ఇలాంటివన్నీ పోగవుతుంటాయి. ఇదంతా మనం వదులుచుకోవాలనుకుంటాం. ఈ చెత్త వదులుచుకోవడంగా కాకుండా దానికి సంబంధించినటువంటి ఏదో నిత్యావసర సరుకులు మన ఇంటి ముందుకు వచ్చి స్వచ్ఛరథం వాళ్ళు వచ్చి ఇస్తుంటే ఆ ప్రజలు కూడా ఆనందంగా ఇస్తున్నట్టుగా అర్థమవుతుంది. దానివల్ల ఏంటంటే ఈ చెత్త ప్రతిరోజు టన్నుల్లో ఉంటుంది, మామూలుగా కాదు, కిలోల్లో కూడా కాదు. అందువల్ల ప్రతి ఊర్లోనూ ఏదైతే ఉందో వాళ్ళకు వినియోగింపబడకుండా ఉందో పక్కన మూల పడేసి దాన్నే చెత్త అనుకోవచ్చు. చెత్త అనేది పెద్ద డెఫినేషన్లు ఏం అక్కర్లే, మనం వాడకుండా వ్యర్థంగా పక్కన పడేసి ఉన్న ప్రతిదీ కూడా చెత్తే. ముఖ్యంగా ప్లాస్టిక్ నివారించకపోతే ప్రపంచానికి విఘాతం ఏర్పడుతుంది, కాలుష్యంగా ఇంకా పెరిగిపోతుంది అంటూ ఉంటారు. అంటే దాన్ని కూడా తీసేయడం జరుగుతూ ఉంటుంది. మనం అక్కడ ఇక్కడ పడేయకుండా చెరువుల్లోనూ మురికి కాలువల్లోనూ పడేయడం వల్ల మళ్ళా శుభ్రం కాకపోవడం ఇవంతా చాలా గందరగోళం. కాబట్టి ఈ స్వచ్ఛరథం అనే ఆలోచన చాలా గొప్ప ఆలోచన. ఇది ముందుగా గ్రామీణ మండలాలనే గుంటూరులో ఒక ప్రాజెక్టుగా పెట్టారు. ఈ ప్రాజెక్ట్ డెఫినెట్గా ప్రజలందరూ కూడా దానికి వాళ్ళ ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. చెత్త వాళ్ళ ఇళ్ళలో చెత్త ఇచ్చేసి అక్కడ ఇస్తున్నటువంటి ప్రతిగా ఇస్తున్నటువంటి వాటి విలువకి ఎంతో కట్టి విలువ కట్టి ఒక కొన్ని కొన్ని వస్తువులు వాళ్ళు తీసుకువెళ్ళి చాలా ఆనందంగా వాటిని వాడుకోవడం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఈ స్వచ్ఛరథం ఈ లాలూపురం, ఆ గుంటూరు, పత్తిపాడు ఆ చుట్టుపక్కల గ్రామాలు ముందు ప్రాజెక్ట్ పైలట్గా స్టార్ట్ అయినా ఇది త్వరలోనే మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా దీన్ని వినియోగిస్తారు. దీనివల్ల ప్రజలకి మంచి జరుగుతుంది. ఎందుకంటే మన కరోనా చాలా నేర్పింది. కరోనా నేర్పిన దాంట్లో మొట్టమొదటి మానవాళికి భయపెట్టి ప్రాణాలు తీసేస్తూ మనకు నేర్పిన పాఠం ఏంటంటే మీ ఇల్లు అలాగే మీ పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండాలి, లేదంటే వైరస్ వచ్చి కరోనా వచ్చి మనల్ని కబడిచ్చేస్తుందని చెప్పారు. దానికి ఒక చర్యగా కూడా ఇది అనుకోవచ్చు. ఈ చెత్త తీసేసి స్వచ్ఛ భారత్ అలాగే స్వచ్ఛ ఆంధ్ర ఇదంతా జరిగే అవకాశం ఉంది. అలాగే ప్రజలు అందరికీ, గ్రామ ప్రజలు కాదు, పట్టణ ప్రజలు కాదు, నగర ప్రజలు అందరిలో కూడా ఒక అవేర్నెస్ అలా వస్తుంటే మన ఇంట్లలో ఉన్నది పలానా రోజు వస్తారంటే మొత్తం అన్నీ కూడా కొన్ని కొన్ని మనం ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. తీసి పారేసిన క్యాలెండర్ కావచ్చు, పిల్లలు వా వాడేసినటువంటి వస్తువులు కావచ్చు, ఆట వస్తువులు, బొమ్మలు పాడైపోయినవి కావచ్చు, ఇవన్నీ కూడా అలా కొన్ని కొన్ని మానం వస్తుందంటే అలా ఉంచుకోవచ్చు, అలా లేదా పక్కన పెట్టుకోవచ్చు. అలాగా అనుకుంటూ ఉంటారు, ఏం చేయాలో తెలియక. సో ఇప్పుడు ఈ స్వచ్ఛరథం ద్వారా ప్రభుత్వం వాటిని సేకరించి తీసుకెళ్ళిపోతారు. వాటికి బదులుగా మనకి కావలసినటువంటి నిత్యావసర వస్తువులు. ఇది ఒక మంచి చాలా ప్రయోజనకరమైనటువంటి పథకం అని చెప్పుకోవాలి. దీనికి ప్రజలందరూ కూడా వచ్చిన స్వచ్ఛ రథానికి అందరూ సామూహికంగా మద్దతు ఇవ్వాలి. వాళ్ళ ఇళ్లలో చెత్త తీసేసుకోవాలి. అలాగే వాళ్ళు ఇచ్చే ఆ నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కావాల్సిన దానికి సరిపడా తీసుకువెళ్ళాలి. ఈ పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇలాగే ముందుకు వెళుతుండేటువంటి అద్భుతమైన కార్యక్రమాలు అమల్లో పెడుతుంటే, పేపర్ల మీద పథకాల కింద కాకుండా నిత్య జీవితంలో ప్రజల్లోకి ఇటువంటి తీసుకువెళ్తుంటే ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా అద్భుతమైనటువంటి అభివృద్ధి, అద్భుతమైనటువంటి వికాసం కలిగి తీరుతాయి. అసలు అందరూ ఆనందించదగ్గ విశేషం ఏంటంటే ప్రజల కోసం ఆలోచించే ప్రభుత్వం, అలాగే గ్రామాల అభివృద్ధి కోసం కాంక్షించే ఒక నిజంగా ఒక పవన్ కళ్యాణ్ లాంటి ఒక వ్యక్తి గ్రామీణ శాఖ మంత్రిగా పంచాయతీరాజ్ వచ్చి గ్రామ ప్రజలు కూడా ప్రజలే, గ్రామ ప్రజలు కూడా అన్ని సదుపాయాలు కావాలి, కాలుష్యరహిత గ్రామాలు ఉండాలి, గ్రామ ప్రజల్లో కూడా ఒక అద్భుతమైనటువంటి వికాసం రావాలి, సామాజిక అభివృద్ధి కలగాలి, సామాజిక వికాసం కలగాలి, అందరూ బాగుండాలన్న పవన్ కళ్యాణ్ ఆకాంక్షకి రూపం ఎన్నో రూపాలు ఇస్తున్నారు. ఎవరూ ఆలోచించని విభిన్నమైన రీతిలో ప్రజలకి మంచి జరగాలని నిత్యం కాంక్షించడమే కాకుండా నిత్యం శ్రమిస్తున్న ఒక నాయకుడు అని చెప్పుకోవాలి. లేదంటే ఈ చెత్త విషయంలో ఆయనకు మనకోరేది ఏంటి, ఇంతకుముందు నాయకుడు చెప్పాను, చెత్త పన్ను వేసి దాని ద్వారా ప్రజల్ని పీడించి ప్రజల నోట్లో పడి అదొక పిచ్చి పన్ను, తొగ్గులక పని అని చెప్పించి చెప్పించుకున్నటువంటి మనిషి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన స్వాప్నికుడు కాబట్టి, ఆయన మార్గదర్శకుడు కాబట్టి చెత్త నుండి సంపద సృష్టిద్దామని ఆయన ఆయన ఒక అద్భుతమైనటువంటి స్లోగన్ ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే గ్రామాలు స్వచ్ఛందంగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛ గ్రామాలు ఉండాలి. స్వచ్ఛాంధ్ర అంటే స్వచ్ఛంగా గ్రామాలు ఉంటే ఇవన్నీ కలిస్తేనే స్వచ్ఛాంధ్ర. కాబట్టి దాన్ని అమల్లో చేయాలని చెప్పి స్వచ్ఛ రథం అనే ఒక రథాన్ని జనాల్లోకి వదిలి ఆ ఊళ్ళన్నీ చెత్త రహితంగా, అది కూడా కొంచెం ప్ర ప్రయోజనాత్మకంగా దాని చెత్తకు సరిపడా కొన్ని విని వినియోగింపబడే వస్తువులు, కొన్ని నిత్యావసర వస్తువులు ఇవ్వడం, వాళ్ళలో కూడా చిన్నపాటి ఆనందం, చెత్త పోయింది, ఎంతో కొంత వచ్చింది. ఇలా ఉద్దేశంతో అందరినీ కూడా ప్రేరేపబడి స్ఫూర్తినిచ్చిన పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమంలో చేశారు కాబట్టి అంటే కూటమి ప్రభుత్వం అంతే సమాంతర ఆలోచన ముందుకు వెళ్తుంది. డెఫినెట్గా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర త్వరలో ఏర్పడుతుంది. ప్రతి గ్రామంలోనూ స్వచ్ఛ రథాలు తిరుగుతాయి, ప్రజలకి ఉపయోగం జరుగుతుందని ఆశిద్దాం. అలాగే ఇది అన్నింటికీ అంతిమంగా మనకేంటంటే మోడీ గారు కలగన స్వచ్ఛ భారత్, వికసిత భారత్ త్వరలోనే మనకు చూస్తాం. స్వచ్ఛ రహితంగా మన గ్రామాలు మన పట్టణాలు ఉంటే ఇంకా అంతకు మించిన గొప్ప విషయం మరొకటి ఉండదని చెప్తూ సెలవు.